అండి, సింపుల్గా లంచ్ బాక్స్ రెసిపీ అండి. క్యారెట్ బంగాళదుంప ఫ్రై సింపుల్గా చేసేస్తాను. వీడియో చూసాక మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోండి. ఏ వంట చేసినా పసుపు అనేది వేయడం నాకు అలవాటు అండి. ఇప్పుడు క్యారెట్ బంగాళదుంపలు కలిపి బాగా కట్ చేసి వాటర్లో వేసి ఉంచాను. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. క్యారెట్ తినని వాళ్ళు కూడా ఇలా క్యారెట్ బంగాళదుంప కలిపి ఫ్రై చేసి చూడండి. సాంబార్ చేసినా పప్పు చేసినా దేనికైనా సూపర్గా ఉంటుందండి. మా బాబుకైతే చాలా ఇష్టం ఇది. బాగా కొంచెం మగ్గే వరకు మూత పెట్టి వేయించుకోవాలండి. లోలో పెట్టి వేయించుకోండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇప్పుడు బాగా వేగిపోయింది కదా, రుచికి సరిపడా కారం వేసుకోవాలి. మీకు ఇంకా బాగా వేగాలనుకుంటే ఇంకా సేపు ఉంచుకోండి. నేను కూడా కాసేపు ఉంచి బాగా ఒక 5 నిమిషాలు వేయిస్తానమాట. ఇప్పుడు కొద్ది కలరు మారుతుంది, బాగా వేగినట్టు అవుతుంది చూసారా. అంతేనండి, చాలా సింపుల్ రెసిపీ. ఒక్కసారి ట్రై చేయండి.